రకరకాల అడ్వెంచర్స్ చేయడంలో ఇతనికి ఇతనే స్పెషల్ అని కూడా నేను చెప్తాను. అవార్డ్స్, కొన్ని రివార్డ్స్ అండ్ కొన్ని అడ్వెంచర్స్, కొన్ని కాదు చాలా ఎక్కువ adventures.
Why not I do it on my bike only to prove that bike is not important.
మీ పేరు మాత్రమే వినిపిస్తుంది బయట ఎక్కడికి వెళ్ళినా కానీ.
అంటే పీపుల్కి నచ్చానేమో అంతగనము.
ఓకే.
అంటే they wanted me to be in.
ఇక్కడ ఈ పాయింట్ కూడా నేను మిమ్మల్ని రేస్ చేయదలుచుకున్నా. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనేది కూడా వాళ్ళు ఒక రకంగా ఏమైనా కన్సిడర్ చేసినట్లు మీకు అనిపించిందా?
అంటే
కొంతమందికి ఏంటంటే పాయింట్ అవుట్ చేసినట్లు కొంతమందికి అనిపిస్తుంది, కొంతమందికి ఏంటంటే ఇతన్ని విన్నర్ చేయడానికే ఇదంతా చేస్తున్నారని కొంతమందికి అనిపిస్తుంది. ఫైనల్గా మీరు హౌస్లోకి వెళ్ళబోతున్నారా?
Hope I wanted to be in.
ఒక పెద్ద అనుకోని ఒక సంఘటన మీ లైఫ్లో జరిగింది. సో ఎలా దాని నుంచి అసలు ఓవర్కమ్ ఎలా అయ్యారు?
ఆ ఇంపాక్ట్ ఎంత క్రియేట్ అయిందంటే అసలు బ్లాంక్ ఒక సెకండ్కి లైఫ్ ఇక్కడికేనా అన్న క్వశ్చన్ మార్క్ వచ్చేసింది నాకు. ఇంత పెయిన్ భరించినాక నాకు లైఫ్లో ఏది పెయిన్ అనిపించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి బాత్రూమ్కి వెళ్ళి కాలు పెట్టేయడం, కింద పడిపోవడం బాత్రూమ్లలో, మళ్ళీ బెడ్ నుంచి కింద పడిపోవడము, లెగ్ ఉందని సడన్గా పెట్టడము. హాస్పిటల్లో కూడా రాత్రి రాత్రి అందరూ వెళ్ళిపోయాక ఏడుస్తుండే నేను.
రీసెంట్ టైమ్స్లో చాలా పెద్ద బర్డెన్ మీ మీద పడిందని తెలిసింది. What about that?
yeah! So నేను యాక్చువల్లీ ఒక అసలు మామూలు డిప్రెషన్ కాదు. అదే మూమెంట్లో I resign my job, 6 months jobless. మా బాబుని చూసినప్పుడల్లా నాకు ఏడుపు వస్తుండే, రాత్రి నిద్ర పట్టకపోయేది కాదు.
17-18 lakhs అంటే ఏంటి చిన్న విషయం అది?
Yeah! That was a very big trap.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ మనందరికీ చాలా స్పెషల్ గెస్ట్ అలీగా prasanna kumar. ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో అగ్ని పరీక్షలో ఇతను మనకి చాలా పాపులర్గా తెలుసు. లైక్ అంటే రకరకాల అడ్వెంచర్స్ చేయడంలో ఇతనికి ఇతనే స్పెషల్ అని కూడా నేను చెప్తాను. సో ఇంకా కొన్ని స్పెషల్స్ ఉన్నాయి, అది అతని మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to Hit TV.
హాయ్, నమస్తే. Hi.
Prasanna Kumar గారు, జనరల్గా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి అంటే how many క్వాలిఫికేషన్స్తో నేను మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి? కొన్ని అవార్డ్స్, కొన్ని రివార్డ్స్ అండ్ కొన్ని అడ్వెంచర్స్, కొన్ని కాదు చాలా ఎక్కువ అడ్వెంచర్స్. ఆల్మోస్ట్ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ట్రావెల్ చేశారు కదా బుల్లెట్ మీద.
అవును.
అప్పుడే తీసుకున్న ఫ్రెష్ బుల్లెట్ మీద చేశారా?
లేదండి, it's old bullet only.
It's old bullet ఓన్లీయా?
Almost 2011 ఆ మోడల్ అది.
ఓకే. సో దాని మీద అడ్వెంచర్ ఎలా, how it is possible?
అంటే దీనికి ఒక బ్యాక్ స్టోరీ ఉంది యాక్చువల్లీ. సో నేను ఈ రైడ్ స్టార్ట్ చేసినప్పుడు స్పెషల్గా ఏంటంటే నేను కూడా పెద్ద బైక్ తీసుకొని చేద్దాము అని నాకు ఉండే నాకు.
హ్మ్.
నేను లేటర్ ఆన్ I real అంటే ఫ్రెండ్స్ కూడా అడగడం జరిగింది, వాళ్ళ బైక్స్ పైన వెళ్దాము అనే మైండ్ సెట్ ఉంది నాకు.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే పర్ఫార్మెన్స్ కావాలి, కొంచెం ఫాస్ట్ కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఉంటుంది. అంటే బుల్లెట్ హ్యాస్ స్పీడ్ అనేది ఒక 120 110 కంటే ఎక్కువ పోలేం దాని మీద.
హ్మ్.
So that's a constant maintain. అంటే ఆ పేస్ పెట్టుకొని కవర్ చేయవచ్చా లేదన్న క్వశ్చన్ మార్క్ ఉండే నాకు.
హ్మ్.
నా బైక్ వీక్ అది ఇది అని చెప్పేసి నేను చాలా అనుకుంటుండే. బట్ లేటర్ ఆన్ అనిపించింది, why not I do it on my bike only to prove that bike is not important.
హ్మ్.
So ఆ క్వశ్చన్ రేజ్ చేయగానే then I realise, ఎందుకంటే అది ఎవరికైనా డ్రీమ్, కన్యాకుమారి టు కాశ్మీర్ చేయడం అనేది పెద్ద డ్రీమ్ అందరికీ అది.
యెస్. యెస్. కానీ చాలా తక్కువ మంది ఫుల్‌ఫిల్ చేస్తారు ఆ డ్రీమ్‌ని.
సో నేను చాలామంది ఏమనుకుంటారు అంటే అగ్రెసివ్ రైడింగ్ తోటి 100 అవర్స్ చేశాను అనుకుంటారు, కానీ అస్సలు కాదు. మార్నింగ్ 3కి అట్లా రైడ్ స్టార్ట్ చేస్తుండే నేను, నైట్ 10, 10:30కి రైడ్ క్లోజ్ చేస్తుండే. సో డేకి ఇన్ని కిలోమీటర్స్ అని పెట్టేసుకుంటుండే నేను.
హ్మ్.
సో ఆ బేసిస్ పైన I did Kanyakumari to Kashmir.
హ్మ్. హ్మ్.
So bike ఏంటంటే that's special bike, అంటే మా డాడీ గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి అది అలానే నడుస్తూ వచ్చింది. And that's a special bike ఇప్పుడు నాకు అది ఎక్కడ పోయినా కూడా చాలా యూనిక్ ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఆ ట్యాంక్ మీద కూడా మొత్తం నా లైఫ్ స్టోరీ ఉంటుంది దాని మీద పెయింటింగ్ అంతా. సో అనుకున్నాను, I mean when I did that నాకు అనిపించింది బైక్ is not important, మనకి జస్ట్ ఆ జీల్ ఉండాలి అంతే, దేని మీదన్నా చేయవచ్చు అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి.
ఇలాంటి జీల్స్ మీ దగ్గర నేను చాలానే చూసాను. Because ఏంటి అంటే ఒక మనిషి ఏదైనా అచీవ్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తాను. ఈవినింగ్ వరకు షూట్స్ ఉన్నాయనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత if I want to go for anything like any workout or gym ఏదైనా చేద్దాము అనుకుంటే, అబ్బా! ఇప్పటి వరకు కంప్లీట్‌గా కష్టపడి వచ్చాను కదా! చాలులే రేపటి నుంచి వెళ్దాంలే అని పోస్ట్‌పోన్ చేయడం నాకు చాలా అలవాటు. But in your thing very inspirational ఏంటి అంటే దీన్ని ఏదో చెప్పాలి అని కాదు. ఫిజికల్‌గా మీరు ఛాలెంజ్ తీసుకొనున్నారు. అయినప్పటికీ కూడా you are doing more workouts. So, maintaining the body and bike మీద అలా ఉండి కూడా మీరు తిరగడం and what you are doing, what you are done with in Agni Pariksha. So, ఇవన్నీ నాకు చూసినప్పుడు అబ్బా! ఛీ! అసలు నిజంగా లైఫ్‌లో ఏదైనా సాధించాలి అంటే అసలు ఇలాంటివన్నీ అడ్డు కాదేమో అనిపించింది.
అవును అవును.
అవునా?
సో బేసికల్ ఏం లేదండి, సో మనము you have to do hard work in your life, simple.
యాహ్! హా!
అంటే మన రొటీన్ మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఛాన్స్ వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది, దేనికన్నా పర్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి, 3 months back I was literally almost 110 kgs ఉండే నేను. నేను నవంబర్కి బాడీ బిల్డింగ్ ప్లాన్ చేసుకొని 110 కేజీస్కి బల్కప్ అయ్యాను నేను.
110 కేజీస్.
అండ్ when అగ్ని పరీక్ష ఇట్లా ఉంది అదని తెలిసినప్పుడు అప్లికేషన్ వేసినాక then my mind was like ఇప్పుడు నేను కట్ డౌన్ చేయాలి 20 kgs. అది ఎట్లానే నాకు అర్థం కాలేదు.
మీకెంత టైమ్ ఉండింది? మీరు 108 కేజీస్ ఉన్నప్పటికి? అగ్ని పరీక్ష
2 months ఉండే, 1.5 2 months ఉండే నాకు ఎగ్జాక్ట్గా.
ఓకే. 1 ½ 2 మంత్స్‌లో మీరు 20 కేజీస్ కట్ డౌన్ చేయాలా?
నేను ఆల్మోస్ట్ అప్పటికి కొంచెం కటింగ్ ఫేజ్లో స్టార్ట్ చేశాను అప్పటికి.
హ్మ్.
కానీ ఏంటంటే ఒకసారి ఇంకా నాకు 1.5 month ఉంది ఐదు అన్నప్పుడు ఇక అగ్రెసివ్ దాని మీద స్టార్ట్ అయిపోయాను నేను. అంటే డైలీ మార్నింగ్ ఇప్పుడు నేను ఐఐఎంలో వర్క్ చేస్తుండే, బెంగళూరులో ఉంటుండే, ఒక్కడనే ఉంటుండే.
హ్మ్.
సో లిటరలీ మార్నింగ్ నా డైలీ రొటీన్ చెప్తాను. అసలు మార్నింగ్ 5కి లేస్తుండే, 5:30కి I used to travel 9 kilometers, go to gym, workout there, I come back by 8:30.
హ్మ్. హ్మ్.
I used to cook food for myself. Literally ఇట్లా బీన్స్, ఎగ్స్, బాయిల్డ్ ఫిష్ ఉంటుండే. సో ఫిష్ ఆల్మోస్ట్ లైక్ ఒక 300 గ్రామ్స్ అట్లా తింటుండే నేను.
హ్మ్.
జస్ట్ సాల్ట్ అండ్ పెప్పర్ వేసేసుకొని బాయిల్ చేసుకొని తినేస్తుండే.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి.
బ్రేక్ఫాస్ట్కి కానీ అట్లా. So that was my breakfast. మళ్ళీ లంచ్లో I used to have some soup or something. మళ్ళీ డిన్నర్కి వచ్చేసరికి light food.
హ్మ్.
So proper whole protein పైన ఉండి అట్లా 2 మంత్స్ చేస్తే, అండ్ బ్లాక్ కాఫీస్ ఎక్కువ మటుకు.
హ్మ్.
So that is where, సో అట్లా చేస్తూ ఆల్మోస్ట్ 2 మంత్స్కి వచ్చేసరికి I have gone now I'm around 88 kgs something now.
It is very energetic కదా! అబ్బా!
<laughs> Within 2 months.
Within 2 months. ఎన్ని కేజీస్ ఓవరాల్‌గా? దగ్గర దగ్గర 25 above.
20 kg, 21 kgs.
21, yeah!
21 kg, 108, 108 నుంచి 80, 88.
108, 108 నుంచి 80 అంటున్నారు కదా! 88. Okay. Okay. Nearly కాదు, బాడీ ఎలా బేర్ చేసింది 2 మంత్స్‌లో 20 కేజెస్ అంటే?
అంటే it depends on body genes and how much you workout. మనం జిమ్లో ఎంత టైం ఇస్తామనేది ఇంపార్టెంట్. నేను మార్నింగ్ చేస్తుండే, ఈవినింగ్ చేస్తుండే.
ఆ!
సో మరి అన్నీ అంటే స్లీప్ కూడా ఇంపార్టెంటే మనకి.
అదే కదా!
డేని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది, అంటే కొంచెం టైం దొరికినా కూడా, ఈ రోజు నాకు 1 అవర్ టైం దొరికింది, జిమ్కి వెళ్ళే ఆప్షన్ లేకపోయినా కూడా వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
వెళ్ళి చేసుకొని రావడము that is అవుతుంది, అవ్వదని కాదు. But what you eat is more important. చాలా మంది ఏమంటారు, 70% మన ఫుడ్ ఇంటేక్ని బడితే 30% is your workout.
హ్మ్. హ్మ్.
Food intake proper లేదనుకోండి, మీరు ఎంత వర్కౌట్ చేసినా వేస్ట్.
హ్మ్.
అది మనం చేస్తున్నాం, క్యాలరీస్ పైన తింటున్నాము, కానీ బయట ఏదో తింటున్నాము అంటే అది పాయింట్లకు రాదు.
హ్మ్.
So whatever you're eating, fresh neat food will obviously make your body very neat. అంటే అంటారు కదా మామూలుగా, I used to have that palak juice కూడా అట్లాంటివి తాగుతుండే నేను డైరెక్ట్ మిక్సీలో వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని.
అమ్మో! రా పాలకా?
రా పాలక్.
ఓకే. ఆ! దానివల్ల బాడీలో రకరకాలుగా ఉంటది కదండీ!
ఏ ఉంటుంది కానీ తప్పదు. సో it's detox లాగా పనిచేస్తాయి కొన్నిటికి అట్లా.
ఆ! బట్ జ్యూస్‌లంటే జనరల్‌గా ఏ పోమోగ్రానేటో.
సో నేను అదే చెప్తున్నా, అంటే దేనికో ప్రిపేర్ అయినాము, బట్ సమ్వాట్ ఇది వచ్చింది.
ఆ!
But it's you don't want lose an opportunity. ఇప్పుడు నేను అట్లే 110 కేజీస్తో పోతే అక్కడ ఎవరు వాల్యూ ఇయ్యరు మనకి.
యాహ్!
సో ఆబ్వియస్లీ
ఈ ప్రాసెస్‌లో మీకు జనరల్‌గా అనుకోకుండా ఈ వర్కౌట్స్ కానివ్వండి, ఫుడ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ బాడీకి కొత్తగా అలవాటు చేస్తుంటే ఆటోమేటిక్‌గా మీకేమ అంటే లైక్ బాడీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదా?
ఇది కొత్తగా కాదండి, because నేను ఫిట్నెస్లో ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి ఉన్నా నేను. I used to workout అంటే నా మజిల్ మెమరీ ఉంది నాకు.
okay. హ్మ్.
ఇప్పుడు అంత కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి అది ప్రాబ్లం, కానీ నేను ఆల్రెడీ 10 ఇయర్స్ నుంచి చేస్తూ వస్తున్నా కాబట్టి నాకు అది ఈజీ నాకు.
ఓకే.
సో మజిల్ మెమరీ అని మనకు ఒకటి ఉంటుంది.
హ్మ్.
సో వన్స్ మనం ఆల్రెడీ కొద్దిగా బాడీ బిల్డింగ్ చేసి వదిలేసినా కూడా you know what are your positives, what are your negatives in your body అని చెప్పేసి.
హ్మ్.
సో మెయిన్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం మనం.
ఓకే.
సో అట్లా.
సో, ఫైనల్లీ వితిన్ 2 మంత్స్ 20 kgs తగ్గారు. దానివల్ల నిజంగా అంటే మనలో మనం వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా?
నాకైతే ఏం సైడ్ ఎఫెక్ట్ అయితే రాలేదు ఇప్పటి వరకు.
<chuckles> ఓకే.
అంటే side effects as in you get anger issues a lot first thing డైట్లో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
యాంగర్ అన్కంట్రోలబుల్ ఉంటుంది, ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది.
బట్ లక్కీలీ మీరు అలోన్ గా ఉన్నారు కాబట్టి పెద్దగా ఎవరి మీద చూపించలేదు.
లేదు.
చూపించినా కానీ ఫోన్ లో చూపించే వాళ్ళేమో.
అంతే. కానీ మనకు ఒక జీల్ అనేది ఉండేది. I mean, you're going to Bigg Boss, you enter, you have to be fit and fine అన్నట్టు ఉండే. సో అది triggered me a lot every day. అసలు నాకు ఆ మోటివేషన్ లేకపోయినా కూడా వెళ్ళాలి, చెయ్యాలి అనేది compulsory. There was no Saturday, no Sunday.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.